వీళ్ళకి తెలుసట.
హుహు. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ లెక్క వీళ్ళకి ఉంటుంది కదా డిపార్ట్మెంట్లో, వీళ్ళ పలుకుబడి అది తెలుసట.
హ్మ్. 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 హ్మ్.
అది లీడ్ చేసింది ఆ రోజున ఫోన్ ట్యాపింగ్ అంతా పిఎస్ఆర్ ఆంజనేయులట.
ఆహా! హ్మ్.
అందుకని ఆ కోపం ఉందట.
హ్మ్. హ్మ్. అంటే
అయితే వీళ్ళు ఆ తర్వాత చంద్రబాబు గారు దిగిపోవడం, 5 ఏళ్ళు jagan ఉండటం, jagan దగ్గరికి మళ్ళీ పిఎస్ఆర్ ఆంజనేయులు రావటం, చివరికి ఇక్కడ ముందు ఆ డిపార్ట్మెంటు, ఆ తర్వాతన ఇది తీసుకోవడం, ఇంటెలిజెన్స్, ఈ కారణంగా ఆగారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును.
ఈ కారణంగా ఏం చేయలేకపోయారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చింది కాబట్టి దెబ్బతీస్తున్నారని చెప్తున్నారు.
హ్మ్. అదే ఈ డొంక కదలడానికి ఈ తీగలు ఎక్కడో ఉన్నాయి లింకులు.
అది
ఎక్కడెక్కడో ఉన్నాయి. అంటే రాజకీయ కోణం అయితే కంపల్సరీ ఉంది దీని వెనక. జత్వానీని ఇమ్మీడియేట్ తీసుకురావడం, నిన్న ఇబ్రహీంపట్నంలో కేసు పెట్టాడు.
జత్వానీకి నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, రాజశేఖర రెడ్డి ఒకప్పుడు ఏది రామారావుని దెబ్బకొట్టే కుట్ర ఎట్లా ఉంటుందో అట్లాంటిదే ఇక్కడ.
హ్మ్. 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 హుహు.
ఇందులో ఎవ్వరికీ కూడా ప్రేమలు, ఎవరి మీద ప్రేమలు, ఎవరి మీద అభిమానాలు, ఏదో మానవత్వాలు ఇట్లాంటి మట్టిగడ్డ ఏంలే.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఈ కథలో కనబడేటటువంటిది ఏంటంటే, అమ్మాయికేమో తన ఆస్తులు విడిపించుకోవాలా, తన కేసు నుంచి విముక్తి కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకేమో వీళ్ళని మీదన యాక్షన్ తీసుకోవడానికి ఒక కేసు కావాలి.
హ్మ్.
ఈ రెండిటి మధ్యన అనుసంధానం కుదిరింది.
అంటే ఓన్లీ రాజకీయ నాయకులే కాదు, వైసీపీ నాయకులే కాదు, పోలీస్ అధికారులు కూడా టార్గెట్ అవుతున్నారు ఈ కేసులో అనేది తెలుస్తుందా అంటున్నాను నేను.
మీకు ఇదివరకు నుంచి కూడా ఇప్పుడు రాజకీయ నాయకుడు పట్టుకోవాలంటే డైరెక్ట్గా నాయకుడి మీద కేసులు పెట్టడానికి ఏముండదు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన్ని కుక్కల విద్యాసాగర్‌ని కాపాడారు సజ్జలనో, లేదంటే ఇంకొకళ్ళు వీళ్ళు ఏమన్నా వస్తారేమో అనుకుంటే ఇప్పుడు అనుకోకుండా అనూహ్యంగా పోలీసులకి షాక్ తగలడం ఈ కేసుకి సంబంధించి.
అది ముందు నుంచి అనుకున్నదే.
హుహు.
పోలీస్ అధికారులు టార్గెట్ వాళ్ళు.
హ్మ్.
మరి కాంతి రాణా టాటా ఒకడు, తర్వాత విశాల్ గున్ని ఎందుకు అర్థం కాదు.
టాటాను, విశాల్ గున్ని. అదే ఆళ్ళిద్దరు. హ్మ్.
వాళ్ళిద్దరిది కూడా ఏమన్నా వీళ్ళకి వ్యక్తిగత కక్షలు ఉన్నాయని తెలియదు మనకి.
హ్మ్. గతంలో ఏమన్నా చేశారేమో. మొత్తం మీద మలుపులు తిరుగుతుంది.